హాయ్, నమస్తే. మా ఊరికి వచ్చిన సరికొత్త స్నేహితుడు ఎంత చక్కగా, చిన్నగా, ఎంత ముద్దుగా ఉందో చూడండి ఫ్రెండ్స్. మా స్నేహితుని మేము పెంచుకుందాం అనుకున్నాం, కానీ ఏమైనా చూస్తే దానిని ఉంచవు కదా, తీసుకుపోయి తినేస్తాయి. కాబట్టి మేము తీసుకుని వెళ్ళి చెరువులో వదిలేసాము. మా చిన్ననాటి స్నేహితుడు ఎంత చక్కగా, ఎంత క్యూట్గా ఉందో. మా ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you so much. Please చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు మా వీడియోస్. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి please. Shivananda YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో స్క్రిప్ట్ చేయకుండా చూడండి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.